ఎస్, ఇప్పుడు live nine స్క్రీన్ మీద ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. A P deputy C M Pawan Kalyan వెళ్తున్న రూట్లో తమకు న్యాయం చేయాలంటూ ఒక కుటుంబం ప్లకార్డులు ప్రదర్శించింది. అయితే ఆ కాన్వాయ్ ఆపి కారులో దిగి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వారి వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళ కుటుంబంలో చక్రధర్ అనే ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎంత గతంలో జరిగింది ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో మనీషా అనే ఒక యువతిని చక్రధర్ ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. అయితే మనీషా మైనర్ కావడంతో మనీషా కుటుంబ సభ్యులు ఏంటంటే పోలీసులను ఆశ్రయించారు. పోలీసులను ఆశ్రయించి కేసు పెట్టి తర్వాత వాళ్ళ మనీషాను తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత రెండు నెలల పాటు చక్రధరు జైల్లో ఉన్నాడు. అయితే గత నెల ఇరవై రెండవ తేదీన పరీక్షలు రాయడానికని మళ్ళీ అదే ఊరు వాళ్ళ అక్కింటికి వచ్చింది మనీషా. ఆ టైంలోనే ఆ అమ్మాయి బర్త్డే కావడంతో ఏంటంటే చక్రధరు అమ్మాయికి బర్త్డే విషెస్ చెప్తూ ఒక మెసేజ్ వాట్సాప్లో ఫార్వర్డ్ చేయడం జరిగింది. అయితే అదే రోజు చక్రధర్పై మళ్ళీ కేసు నమోదైంది. అయితే విచారణకు అది ఏదైతే పోలీస్ కేసు నమోదైందో ఆ విచారణకు వెళ్ళొచ్చిన తర్వాత చక్రధర్ అయితే ఆత్మహత్య చేసుకున్నాడు. చక్రధర్ కుటుంబ సభ్యులు ఏంటంటే మనీషా కుటుంబ సభ్యులు పోలీసుల వేధింపులే చక్రధర్ చనిపోవడానికి కారణం, ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అని చెప్పి కూడాను వాళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే ఇంతవరకు తమకు న్యాయం జరగలేదు, అందుకని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే కనుక న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ప్లకార్డులు ప్రదర్శించడంతో deputy C M Pawan Kalyan convoy ఆపి కార్లోంచి దిగి వాళ్ళ ప్రాబ్లం ఏంటని తెలుసుకున్నారు. అయితే వాళ్ళు తమకు న్యాయం చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కోరిన మీదట చక్రధర్ కుటుంబానికి తాను అండగా ఉంటానని పవన్ హామీ ఇచ్చి అక్కడ నుంచి ముందుకు కదలడం జరిగింది. అది ఇప్పుడు మనకు అందుతున్న బ్రేకింగ్ న్యూస్ ఇది.